కవులను గూర్చిన కథలు 6వ భాగం. కీర్తిశేషులు జీడిగుంట రాఘవేంద్రరావు గారి రచన ఆధారంగా వారి కుమారులు శ్రీ జీడిగుంట శ్రీనివాసరావు గారు రచించిన కథ ఇది. ఈ వారంలో పిల్లలమర్రి పినవీరభద్రుడు కథ గురించి తెలుసుకుందాం. పిల్లలమర్రి పినవీరభద్రుడు 15వ శతాబ్దంలో జీవించిన మహాకవి. జైమినీ భారతం, శకుంతలా పరిణయం అను రెండు కావ్యాలు రాశాడు. ఈయన మహిమల గురించి కొన్ని కథలు అనుసృతంగా వస్తున్నాయి. ఈయన అన్నగారైన పెదవీరన్న ఒకరోజు జపం చేసుకుంటూ ఉండగా ఆయన భార్య ఏదో పని మీద ఆ గదిలోకి వచ్చింది. ఆమె కాళ్లకు అందరూ లేకపోవడం వలన బోసిగా ఉండడం చూసి పెదవీరన ఆ సాయంత్రం కంసాలి కొట్టుకు వెళ్ళి ఆమెకు చెప్పకుండా అందరూ చేయించాలని మనస్సులో అనుకున్నాడు. ఇంతలో ఎవరో బయట నుండి పెదవీరన గారు అని కేకవేశారు. పరధ్యానంగా ఉన్న పెదవీరన జవాబివ్వలేదు. ముందు గదిలో కూర్చొని ఉన్న పినవీరన్న, ఆయన మా వదినగారికి అందలు చేయించడానికి కంసాలి కొట్టుకు వెళ్ళాడు అని సమాధానం చెప్పాడు. అది పెదవీరనకు వినిపించి తన మనసుల విషయం తమ్ముడు గ్రహించినందుకు ఆశ్చర్యంతో జపం చేసుకునేటప్పుడు లౌకిక విషయాలు ఆలోచించినందుకు సిగ్గుపడ్డాడు. ఒకరోజు రాజసభలో జైమినీ భారతం ఆంధ్రీకరించుటకు సమర్థులు ఎవ్వరని ప్రశ్న వచ్చింది. పండితులందరూ ఏకకంఠంతో పినవీరన పేరు చెప్పారు. రాజుగారు పినవీరనను ఆ పనికి నియమించి ఎంతకాలంలో తీసుకుని రాగలవని అడిగారు. పినవీరన నెల రోజులు చాలు అన్నాడు. రాజుగారు అది నమ్మలేక తేలేకపోతే అని ప్రశ్నించారు. పినవీరన మీ ఇష్టం వచ్చిన శిక్ష వేయండి అని జవాబిచ్చాడు. ఒక్క నెలలో పూర్తి చేయడం బ్రహ్మకు కూడా తరం కాదని అక్కడి పండితులు గుసగుసలాడుకున్నారు. నెల రోజులలో పూర్తి చేస్తానని తాంబూలం పుచ్చుకుని వచ్చిన పినవీరన్న తాటాకు మీద గంటం పెట్టకుండా నెల రోజులు వేశ్యాగృహంలో గడిపేశాడు. ఇక మిగిలింది ఒక్కరోజు. పెదవీరన ఇది చూసి కంగారుపడి తమ్ముణ్ణి పిలిచి, ఏదో విధంగా ఆ ఒక్కరోజులో గ్రంథం పూర్తి చెయ్యి, లేకపోతే రాజ్యసభలో అవమానం జరుగుతుంది అని చివాట్లు వేశాడు. పినవీరన మందహాసం చేసి వదినగారిని ఆ రాత్రికి ఒక గది తన కోసం బాగా అలంకారం చేసిమ్మని కోరాడు.
ఆ తర్వాత పినవీరన భోజనం చేసి గదిలోకి వెళ్ళి తలుపు గడియ పెట్టుకున్నాడు. పెదవీరన తెల్లవారుజామున మెలకువ వచ్చి లేచి తమ్ముడు ఏం చేస్తున్నాడో అన్న ఆదుర్దాతో ఆ గది తలుపుకి ఉన్న కన్నంలో నుండి చూశాడు. లోపల 8 చేతులతో 8 గంటాలతో తాటాకుల మీద రాస్తున్న దేవతా స్త్రీ బావగారు చూస్తున్నారు అంటూ దిగ్గున మాయమైంది. పినవీరన లేచి తలుపు తీసి మిగిలినది కాస్త పూర్తి చేశాడు. మరునాడు రాజ్యసభ సమావేశమైంది. పినవీరనకు పరాభవం జరుగుతుంది అని సభాసదులు గుసగుసలాడుకుంటున్నారు. పినవీరన సభలోకి వచ్చి గ్రంథం మొత్తం చదివేశాడు. అతని ప్రజ్ఞకు పండితులు తపట్లు కొట్టారు. పినవీరన వాణి నా రాణి అని తన ఆసనం మీద కూర్చున్నాడు. ఆ మాటకు సభలో ఒక్కసారిగా గగ్గోలు పుట్టింది. ఎంత గొప్ప కవి అయినా వాణిని తన రాణి అంటాడా? ఇది దైవాపచారం అన్నారు పండితులు. ఇంతలో రాజుగారి వెనకనున్న పట్టు తెరలో నుండి సరస్వతీదేవి తన హస్తం బయటకు చాపి, నేనతని రాణినే, ఇతడు బ్రహ్మదేవుని అవతారం అని బిగ్గరగా చెప్పి అక్కడి వారిని ఆశ్చర్య పరవశుల్ని చేసింది. పినవీరన కవిత్వం మృదువుగాను సరసంగానూ ఉండి తిక్కన సోమయాజి కవిత్వాన్ని గుర్తుకు తెస్తుంది. శ్రీకృష్ణదేవరాయలు తిమ్మరుసు. మహమ్మదీయులను గజపతులను రెడ్డి రాజుల్ని జయించి వింధ్య మొదలు కన్యాకుమారి వరకు గల దక్షిణా పదాన్నంతటినీ పరిపాలించిన మహాచక్రవర్తి కృష్ణదేవరాయలు. భువన విజయము అను సభ ఏర్పాటు చేసి అష్టదిగ్గజములనే యనమండుగురు కవులకు అగ్రహారాలిచ్చి పోషించి స్వయంగా ఆముక్త మాల్యద అనే భక్తి కావ్యాన్ని రాసి సాహితీ సమరాంగణ సార్వభౌముడు అని కొనియాడబడ్డాడు. చిన్నతనంలో సవతి తల్లి అనేకసార్లు విషం పెట్టడానికి ప్రయత్నించింది. కానీ మహామంత్రి తిమ్మరుసు అడ్డుపడి కాపాడాడు. తండ్రి అయిన నరసింహదేవరాయల అవసాన సమయంలో కుమారులందరినీ దగ్గరికి పిలిచి తన వేలికున్న ఉంగరం ఎవ్వరు తీయగలరో వారు తన తరువాత రాజవుతారని అన్నాడు. ఉబ్బు జబ్బు వలన చేతివేళ్లు వాచి ఉంగరం బిగుసుకుపోయింది. రాజకుమారులకి ఎలా తీయాలో తెలియక ఇబ్బంది పడుతూ ఉండగా వారిలో కృష్ణదేవరాయలు తటాలున కత్తి తీసి తండ్రి వేలు నరికి ఉంగరం తీసుకున్నాడు. అయినప్పటికీ నరసింహదేవరాయల అనంతరం కృష్ణదేవరాయల సవతి అన్నగారైన వీర వసంతరాయలే రాజయ్యాడు.
రాయల విజయాలకు కీర్తికి ముఖ్య కారకుడు తిమ్మరుసు మంత్రి. ఈయనకు చిన్నతనంలోనే తల్లిదండ్రులు చనిపోయారు. చదువు సంధ్యలబ్బక తిరుపతిలో పశువుల్ని మేపుకొని, గుత్తిలో పుల్లెలు కుట్టుకొని, చంద్రగిరిలో మధుపం చేసుకుని, పెనుగొండలో సత్రంలో లెక్కలు రాసి గడిపేవాడు. ఒక రోజున అడవిలో తిరిగి అలసిపోయి ఒక చెట్టు కింద పడుకొని నిద్రపోయాడు. అతని మీద ఎండ పడుతూ ఉండగా ఒక కృష్ణ సర్పం అతడి ముఖం మీద గొడుగులా పడగవిప్పి ఎండ పడకుండా చేసింది. అది ఒక తాపసి చూసి తిమ్మరుసును లేపి, నీవు గొప్ప ధనవంతుడివి అవుతావు అని చెప్పి విజయనగరం తీసుకుని వెళ్ళాడు. అక్కడ తిమ్మరుసు శ్రద్ధగా చదువుకుని రాజుగారి ఆస్థానంలో ప్రవేశించి పిదప మహామంత్రి పదవి చేపట్టాడు. శ్రీకృష్ణదేవరాయలు గజపతిపై దండెత్తినప్పుడు తిమ్మరుసు స్వయంగా సేనల్ని నడిపి ఉపాయంతో శత్రు సైన్యాన్ని చీల్చి గజపతి కుమార్తె చిన్నాదేవిని రాయలకు వివాహం చేయించాడు. రాజ్యపాలనకు కావలసిన శక్తియుక్తులు రాయలకు సమకూర్చాడు. పండితులకు కవులకు అగ్రహారాలు ఇప్పించాడు. రాయలు తిమ్మరుసుని అప్పాజీ అని పిలిచేవారు. భట్టుమూర్తి అన్న కవి తిమ్మరుసును అయ్యా అనిపించుకుంటివి నెయ్యంబున కృష్ణరాయ నృప పుంగవుచే, అయ్యా నీ సరియేరి తీయని విలుకాడవయ్యా తిమ్మరసయ్యా అని పొగిడాడు. ఆంధ్రుల చరిత్రలో కృష్ణదేవరాయల కాలం స్వర్ణయుగంగా పరిగణిస్తారు. ఆనాడు విజయనగర వీధుల్లో వజ్రాలు రాసులుగా పోసి అమ్మేవారుట. పెద్దనాది కవులు మహాప్రబంధాలు రాసి ఆంధ్ర సాహిత్య సరస్వతిని అందలమెక్కిచ్చారు. అది నిజంగా స్వర్ణయుగమే. 6వ భాగం సమాప్తం. త్వరలో 7వ భాగం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.